వారందరూ మహాత్మా గాంధీ విగ్రహం దగ్గరికి వచ్చి వినతి పత్రం అందజేయవలసిందిగా వేదిక తెలియజేస్తున్నాను. APUWJ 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 పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న విజయసాయి రెడ్డిపై వెంటనే, విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న విజయసాయి రెడ్డిపై వెంటనే, విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న విజయసాయి రెడ్డిపై APUWJ, APUWJ, APUWJ. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న విజయసాయి రెడ్డిపై వెంటనే. APUWJ, APUWJ. పత్రికా
ఉండు, ఉండమ్మా, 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 ఉండు, అది ఒక్కటి తీసుకొని
రౌడీయిజం ప్రవర్తించడం చాలా సిగ్గుచేటు. మరి దాని కారణంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ సమితి నాయకులు ఎల్లప్ప నాయుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇవాళ ఏపీడబ్ల్యూజే జర్నలిజం తరఫున, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వామపక్ష మిత్రపక్ష పార్టీలు అన్ని పార్టీల తరఫున ఇవాళ కోడుమూరు పట్టణంలో ఈ యొక్క గాంధీ విగ్రహానికి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మన పత్రికా విలేకరుల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన దాని మీద నిరసనగా ఇవాళ వినతి పత్రం సమర్పించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, నిజంగా విజయసాయిరెడ్డి తప్పు చేయకపోతే డిఎన్ఏ టెస్ట్కి ఆయన ముందుకు రావాలా, మరి ఆయన నిజాయితీ ఏమో నిరూపించాలా. మరి పత్రికా విలేకరుల పైన అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయడము, వారి మీద అనవసరమైన దౌర్జన్యానికి పాల్పడడం ఇది చాలా హేయమైన చర్య అని చెప్పి ఇవాళ మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. తక్షణమే ఆయన యొక్క రాజ్యసభ సభ్యుడికి రాజీనామా సభ్యత్వానికి రాజీనామా చేసి మరి తను నిజాయితీ పరుడైతే నిరూపించుకోవడానికి డిఎన్ఏ టెస్ట్కి సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి తక్షణమే ఆయన పైన చర్యలు ఈ ప్రభుత్వం వెంటనే తక్షణమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రెడ్డి గారు విలేకరుల పైన అనుచితమైన వ్యాఖ్యలు చేయడము చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి విజయసాయి రెడ్డి పైన అతని సభ్యత్వానికి రాజ్యసభ సభ్యత్వానికి సస్పెండ్ చేసి అతని పైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖం మేము కూడా తెలియజేసుకుంటున్నాము. ప్రశ్నించే హక్కు విలేకరులకు ఉంది కాబట్టి దానిపైన నువ్వు నిజ నిర్ధారణ తెలుసుకొని ఇవన్నీ నిరూపించుకోయా విజయసాయిరెడ్డి గారు. ప్రతి మీరుగా ప్రభుత్వంలో ఉన్నామనే అహంకారంతోనే నువ్వు ఆ ధోరణితో ఇంకా మాట్లాడుతున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. విలేకరులని ఏదో పత్రిక పెట్టి పేపర్ పెట్టి మేము ఏదో భయపడించినంత మాత్రాన నిజాలేమి అబద్ధాలు కావు. కాబట్టి ఇవన్నీ మానుకొని ఏదో నీ నిజమేదో నువ్వు నిరూపించుకొని వాళ్ళకి సపోర్ట్గా నిలబడాల్సిందిగా ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నాము.
ఈరోజు మన ఏపీడబ్ల్యూజే వారి ఆధ్వర్యంలో మరి విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసనగా ఈరోజు మరి మహాత్మా గాంధీ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ వీళ్ళు నారద మహర్షి లాంటి వాళ్ళు ముల్లోకాలకి సమాచారం అందించినటువంటి వీరి వృత్తి. మరి అటువంటి వృత్తిని కాలరాస్తూ మరి విజయసాయిరెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు నిజంగా అంటే మనం తప్పు చేస్తే ఆ తప్పును నిరూపించుకోవాలి, తప్పు చేయనప్పుడు నిరూపించుకోలేరు. కానీ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు. కాబట్టి విజయసాయిరెడ్డి గారు నిజంగా నువ్వు తప్పు చేయలేదనుకుంటే వీళ్ళ మీద కాదు తిరగవలసింది. కాబట్టి నీ డిఎన్ టెస్ట్కి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా డిఎన్ టెస్ట్ పరీక్షించుకోవాలా. నువ్వు తప్పు చేయనప్పుడు భయపడడం ఎందుకు? మరి విలేకరులు నిందించడం ఎందుకు? ఒక విలేకరుల పైన నిందించడమే కాకుండా మీడియా మిత్రుల పైన దాడులు చేయడం ఎందుకు? అవసరం లేదు, అవన్నీ అవసరం కాదు. కానీ మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఎంఆర్పిఎస్ తరఫున డిఎన్ టెస్ట్కి పరీక్షించుకో, డిఎన్ టెస్ట్కి రెడీ మరి నిజాన్ని నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం ఎంత అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, నా పేరు ఆంధ్రయ్య, ఎంఎస్పీ రాష్ట్ర
NGS news like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.